దేశ ఆర్థిక భద్రత, ఆర్థికాభివృద్ధికి, ఆహార భద్రతకు మత్స్యకారులు వెన్నుముకగా నిలుస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా గంగపుత్రులు, బెస్తలు, ముదిరాజులకు మంత్రి శుభాకాంక్షలు తెలిపారు. మత్స్యకారులకు అండగా ఉండే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా చేప పిల్లలను పంపిణీ చేస్తుందన్నారు. చెరువులు, జలాశయాల్లో మత్స్య సంపదను పెంచడం ద్వారా మత్స్య కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవం సందర్భంగా ఈ వృత్తిపై జీవిస్తున్నటువంటి గంగపుత్రులకు, బెస్తలకు, గూళ్ళకు, ముదిరాజులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ వృత్తి పరిరక్షించి పేదలకు ఆహారంగా అందించేటువంటి చేప పిల్లల పంపిణీ కానీ, చేప పిల్లల ద్వారా వ్యవహారికంగా వృత్తిని కాపాడుతూనే ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడే ఈ చేప వృత్తికి సంబంధించినటువంటి ఆధారపడ్డ అందరికీ కూడా ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ.